విజయవాడ తర్వాత కర్నూలులో అతిపెద్ద పరిపాలన భవనం ఏర్పాటు చేశామని, రాష్ట్రంలో దేవాదాయ శాఖ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను దేవాదాయ శాఖలో 95% అమలు చేశామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. పరిపాలన భవనం ఓపెనింగ్ తర్వాత ఆయన మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి మీడియా ముందు మాట్లాడారు. వైదిక ఆగమ శాస్త్రం ద్వారా ఉత్సవాలు, పూజా కార్యక్రమాలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చిందన్నారు. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి నిర్వాణం రోజును ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమంగా నిర్ణయించారన్నారు. అర్చకులు కనీస వేతనం కింద 15,000 ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
కదిలేదు ఫ్రేమ్ కదిలేదండి.
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే సృష్టువాగుం దత్తనూభిः వసేమ దేవహితం ముహూర్తో అస్తు. సావధాన శుభముహూర్తే సావధాన లక్ష్మీనారాయణస్యామ సావధానం.
స్వామి చేతులు ఎత్తదండి.
ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఈ కర్నూలు జిల్లాలో ఇది ఒక నూతన ఆధ్యాత్మిక భవనం. ఇది ధార్మిక భవనం అని చెప్పి దీనికి పేరు పెట్టినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైదికంగా ఆగమ పండితుల యొక్క ఆలోచనతో ఆగమ భవనం, ఒక ధార్మిక భవనాన్ని పరిపాలనకి ఏర్పాటు చేయాలని చెప్పి గతంలోనే ఈ రాష్ట్రం విడిపోయిన సందర్భంలో ఆలోచన చేయడం జరిగింది. ఆనాడు దీని ఎస్టిమేట్లో దాదాపు 2,48,00,000 రూపాయలు ఎస్టిమేషన్ వేస్తే, ఇవాళ మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని కొనసాగించకుండా ఆపివేయడం వల్ల ఇప్పుడు పూర్తి చేసి మంచి ప్రహరీ నిర్మాణంతో ఒక ఎకరం భూమిలో ఈ కార్యాలయ భవనాల్ని ఇక్కడ ఏర్పాటు చేసేదానికి మొత్తం మీద 4,91,00,000, ఇంకా ఫర్నిచర్ అంతా కలిపితే భరత్ గారు చెప్పినట్లు ఇది 5 కోట్ల రూపాయల యొక్క కార్యాలయ భవనం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విజయవాడలో గొల్లపూడిలో ఉన్నటువంటి కమిషనర్ కార్యాలయం తరువాత ఇంత అందమైన సుందరమైన ఆధ్యాత్మిక భవనం, ధార్మిక భవనం అనేటువంటిది ఏర్పడిందంటే ఇది రాయలసీమ కేంద్రంగా ఉన్న కర్నూలు మాత్రమే ఇది ఏర్పడడం జరిగింది. వేరే ఏ ప్రాంతాల్లో ఇంత పెద్ద భవనం కానీ ఇన్ని కార్యక్రమాలు కానీ లేవు. అన్నీ ఒకే గొడుగు కింద ఉండాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సలహాలు సూచనలతో ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేయడం, ఈ నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులను కూడా శ్రీశైలం దేవస్థానం నుంచి ఆ నిధులను కూడా సమకూర్చుకొని ఈ భవనాలన్నింటినీ పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఒక్క డీసీ ఆఫీసే కాదు, డిప్యూటీ కమిషనర్ ఆఫీసే కాదు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫీసులు కానీ, ఇంజనీరింగ్ సంస్థలు కానీ అన్నీ కూడా ఇక్కడే పెట్టడం జరుగుతుంది. ఇది ఈ యొక్క కార్యాలయం యొక్క విశిష్టత. ఇక్కడ మొదలైన ఈ కార్యాలయం కార్యక్రమం.